గ్రహణ సమయంలో తెరిచి ఉండే ఆలయాలు. సాధారణంగా గ్రహణ సమయంలో ఆలయ తలుపులు మూసి ఉంచుతారు. అయితే కొన్ని ప్రత్యేకమైన ఆలయాలలో గ్రహణ సమయంలో అక్కడ ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఇంతకీ ఆ ఆలయాలు ఏవి, అవి ఎక్కడున్నాయో మనం ఈ వీడియోలో చూద్దాం. గ్రహణ సమయంలో తెరిచి ఉండే ఆలయాలలో మొదటిది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని నగరంలో షిప్రా నది ఒడ్డున ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో మూడవది మహాకాళేశ్వర్ ఆలయం. సాధారణ ఆలయాలకు భిన్నంగా గ్రహణ సమయంలో కూడా భక్తుల సందర్శనార్థం ఈ ఆలయ తలుపులు తెరిచి ఉంటాయి. కానీ గ్రహణ కాలంలో ఇక్కడ ఉన్న మహాకాళేశ్వరుని మాత్రం తాకనివ్వరు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు తాత్కాలికంగా నిలిపివేస్తారు. కానీ ఆలయ ప్రధాన ద్వారం మాత్రం తెరిచి ఉంచుతారు. గ్రహణం అనంతరం ఆలయమంతా పవిత్ర జలాలతో శుద్ధి చేసి అనంతరం యథావిధిగా పూజలు నిర్వహిస్తారు. గ్రహణ సమయంలో తెరిచి ఉండే ఆలయాలలో రెండవది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ కైలాసంగా, వాయులింగ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తి. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వరుడికి గ్రహణకాల అభిషేకం నిర్వహించే సాంప్రదాయం నేటికీ కొనసాగుతుంది. ఈ పుణ్యక్షేత్రంలో స్వయంభూగా వెలిసిన వాయులింగేశ్వరుణ్ణి సూర్యచంద్రాగ్నిలోచనుడిగా పిలుస్తారు. శివలింగంపై సాలీడు, పాము, ఏనుగులతో పాటు భక్త కన్నప్ప గుర్తులు ఉంటాయి. ఈ వాయులింగేశ్వరుడు సూర్యుడు, చంద్రుడు, అగ్ని పరాభట్టుడితో పాటు 9 నవగ్రహాలు, 27 నక్షత్రాలను నిక్షిప్తం చేసే కవచంతో భక్తులకు దర్శనమిస్తారు. అందువల్ల ఈ క్షేత్రంలో రాహుకేతువుల ప్రభావం చూపరని పురాణ కథనం. ఈ క్షేత్రంలో రాహుకేతువులు సర్పదోష నివారణకు పూజలు చేయటానికి విదేశీయులు సైతం ఈ ఆలయానికి విచ్చేస్తారు. సూర్యగ్రహణ సమయంలో గ్రహణం ప్రారంభ సమయంలో శ్రీకాళహస్తీశ్వరుడికి శాంతి అభిషేకం నిర్వహిస్తారు. అదే చంద్రగ్రహణమైతే విడుపు సమయంలో ఈ అభిషేకాన్ని నిర్వహిస్తారు. గ్రహణ సమయంలో రాహుకేతువులు సర్పదోష నివారణ కోసం ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తే విశేష ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే గ్రహణ సమయంలో భారీగా భక్తులు ఈ ఆలయాన్ని చేరుకుంటారు. గ్రహణ సమయంలో తెరిచి ఉండే ఆలయాలలో మూడవది తెలంగాణ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఆత్మకూరు పట్టణానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరాలయం. ఈ ఆలయాన్ని నివృత్తి సంగమేశ్వరాలయం అని కూడా అంటారు. ప్రపంచంలోనే 7 నదులు కలిసే చోట ఉన్న ఏకైక ఆలయం ఇది. ఏడాదికి 8 నెలల పాటు నీటిలో ఉండి కేవలం 4 నెలలు మాత్రమే భక్తులకు దర్శన భాగ్యం కలిగించే ఆలయం ఇది.
ఈ ఆలయంలో కూడా గ్రహణ సమయంలో ఆలయ తలుపులు తెరిచి ఉంటాయి. గ్రహణ సమయంలో ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సూర్యగ్రహణ సమయంలో ఈ ఆలయంలో అరుణ హోమాన్ని నిర్వహిస్తారు. గ్రహణ వేళ భక్తులు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. గ్రహణ సమయంలో తెరిచి ఉండే ఆలయాలలో నాలుగవది కేరళ రాష్ట్రంలోని కొట్టాయం జిల్లాకి 8 కిలోమీటర్ల దూరంలో తిరువేర్పూర్లో ఉన్న కృష్ణ భగవానుడి ఆలయం. ఈ ఆలయం కూడా గ్రహణ సమయంలో తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న శ్రీకృష్ణుడు ఆకలికి తట్టుకోలేడు. ఈ ఆలయం కేవలం రోజుకి గంట మాత్రమే తెరిచి ఉంటుంది. తెల్లవారుజామున 3 గంటలకు ఆలయాన్ని తెరిచి ప్రత్యేక పూజలు నిర్వహించి 10 సార్లు నైవేద్యాన్ని సమర్పిస్తారు. పెట్టిన ప్రతిసారి నైవేద్యం తక్కువముఖం పడుతుంది. గ్రహణ సమయంలో కూడా ఈ ఆలయ తలుపులు తెరిచి స్వామివారికి ప్రత్యేకంగా నైవేద్యాన్ని సమర్పించటం ఈ ఆలయ ఆచారం. గ్రహణ సమయంలో తెరిచి ఉండే ఆలయాలలో ఐదవది బీహార్ రాష్ట్రంలోని గయలో ఉన్న సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటి విష్ణుపాద ఆలయం. ఈ ఆలయం ఫల్గు నది ఒడ్డున ఉంది. శ్రీమన్నారాయణుడు భూమిపై తన తొలి అడుగు ఈ ప్రదేశంలోనే వేశారని స్థానికుల ప్రగాఢ నమ్మకం. శ్రీ మహావిష్ణువు గయాసుడనే రాక్షసుడిని ఈ ప్రాంతంలో సంహరించారని చెప్తారు. సూర్యగ్రహణ చంద్రగ్రహణ సమయంలో ఈ ఆలయ తలుపులు తెరిచి ఉంటాయి. ఆ సమయంలో అధిక సంఖ్యలో భక్తులు పిండదానాలు చేస్తారు. అలా ఇక్కడ పిండదానం చేయటం ఎంతో విశేష ఫలితాలు వస్తాయని భక్తుల నమ్మకం. గ్రహణ సమయంలో తెరిచి ఉండే ఆలయాలలో ఆరవది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా పిఠాపుర పట్టణంలో ఉన్న శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి ఆలయం. స్థానికులు ఈ ఆలయాన్ని పాదగయ క్షేత్రమని అంటారు. గ్రహణ గడియలు ఉన్నప్పటికీ ఈ ఆలయంలో యథావిధిగా అభిషేకాలు నిర్వహిస్తారు. గ్రహణం ప్రారంభమైనప్పటికీ ప్రధాన ద్వారం తెరిచి ఉంటుంది. గ్రహణ సమయంలో ఈ ఆలయంలో ఉన్న పుష్కరిణిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ఉమా కుక్కుటేశ్వర స్వామిని దర్శించి తరిస్తారు. గ్రహణ సమయంలో తెరిచి ఉండే ఆలయాలలో ఏడవది రాజస్థాన్ రాష్ట్రంలోని బికనీర్లో ఉన్న శ్రీ లక్ష్మీనాథ్ ఆలయం. ఈ ఆలయాన్ని మహారాజా రావు లునాకరణ్ నిర్మించారు. ఈ ఆలయం కూడా సూర్యగ్రహణ చంద్రగ్రహణ సమయంలో తెరిచి ఉంటుంది. ఈ సమయంలో ఈ ఆలయంలో ప్రత్యేక హారతిని నిర్వహిస్తారు. అది వీక్షించటానికి అధిక సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి సందర్శిస్తారు. గ్రహణ సమయంలో ఈ ఆలయంలో ప్రత్యేక భోగ్ అంటే నైవేద్యాన్ని సమర్పిస్తారు. చూశారు కదా గ్రహణ సమయంలో తెరిచి ఉండే ఆలయ వివరాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.